Hi friends, welcome to Khadar Bulls YouTube channel, Khadar Bulls Lover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి దువ్వూరు మండలం, కడప జిల్లా, దువ్వూరు మండలం, దువ్వూరు గ్రామం. ఇది వచ్చేసి మన చాగలమర్రి హైవే వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ప్రతి వారం వచ్చేసి సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులలో వచ్చేసి ఏదో ఒక రోజు వస్తారండి వీళ్ళు. కోదాడ నుంచి కోడదూడలు, తరుపులు ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు తీసుకుని వచ్చి అమ్మడం జరుగుతుంది. ఇవి వచ్చేసి వ్యవసాయానికి ఇంకా బండ పందెలకు సంబంధించిన మంచి మంచి సైజులో ఉండేటువంటి సంవత్సరంలోపు పాలపల్ల కోడదూడలు తీసుకురావడం జరుగుతుంది. ఈ జత వచ్చేసి 50,000 నుంచి 75, 80 కూడా రేట్ చెప్తున్నారండి. సైజు వచ్చేసి మనం నచ్చిన సైజులను బట్టి రేట్ ఉంటాయి ఇక్కడ. వీటితో పాటు తరుపులండి. ఆవులు ఎవరన్నా ఇష్టం ఉండి చాకునే వాళ్ళకు తరుపు దూడలు కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు వీళ్ళు. ఒక్కొక్కటి వచ్చేసి వీటి సైజుని బట్టి మీకు. ఫ్రెండ్స్, బండ సరిపోయే హెవీ సైజు ఒంగోలు జాతి బండ సంబంధించి చిన్న చిన్న గిత్తలు, సంవత్సరంలోపు గిత్తలు కూడా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి తరుపండి, మంచి యాక్టివ్గా ఉంది. ఇది కూడా తరుపండి. ఇది పెద్ద సైజు కోడండి, సంవత్సరంలోపు దూడలు.